జుట్టును కాపాడుకోవడానికి, శిరోజాలను సంరక్షించుకోవడానికి ప్రకృతి మాత నుంచి మనకి లభించే గొప్ప వరాలు కలబంద, ఉల్లిపాయ, పసుపండి. ఈ మూడింటిని కూడా మనం ఉపయోగించి ఒక ప్యాక్గా తయారు చేసి తలకు పట్టించటం ద్వారా మనము జుట్టు నుంచి చాలామంది మధ్యకాలంలో పడుతున్న బాధ ఏంటంటే జుట్టు రాలిపోవడం, చుండ్రుతో బాధపడడం, జుట్టు చివర్లో చీలిపోవడం, చిట్లిపోవడం అంటారన్నమాట. ఇలా మీలో కూడా నేను ఒకడిని ఇటువంటి బాధతో బాధపడే వారిలో. అయితే ఈ వీడియో ద్వారా ముందు నేను మీ అందరినీ కోరుకున్నది ఏంటంటే, మీ మేడ మీద కానీ మీ పెరట్లో కానీ మీకు అవకాశం ఉన్న చోట చక్కగా ప్రతి ఒక్కరు కూడా కలబందను పెంచుకోవాలని నేను ఈ వీడియో ద్వారా మీకు ఆశిస్తున్నాను. ఎందుకంటే కలబంద ద్వారా మనకి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఒక్కొక్కటిగా అవకాశం ఉంటే ఈ వీడియోకి మీరు ఇచ్చిన ఆదరణ బట్టి అది ఒక్కొక్కటిగా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కలబందను ముందు మనము ఆ చివర ఈ చివర తొలగించి ఆ పైన ఉన్నటువంటి తొక్కను జాగ్రత్తగా తీసివేసి మధ్యలో ఉన్న ఆ తెల్లని గుజ్జును ఒక పాత్రలో మనము సిద్ధం చేసుకోవాలండి. తరువాత అసలు ముందుకు ఈ కలబంద వల్ల ఉపయోగాలు ఏంటంటే, నేను పైన చెప్పినటువంటి జుట్టు రాలిపోవడం, చుండ్రుతో బాధపడడం, చివర్లు అంటే చీలిపోవడం, ఇటువంటి సమస్యలన్నింటినీ తొలగించడంలో గొప్ప శక్తి కలిగినది కలబంద అండి. కలబందను ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మనము తలకి పట్టించడం వల్ల ఎంతో ప్రయోజనాలు ఉంటాయని ఎంతోమంది గొప్పవారు, నిపుణులు చెబుతున్నటువంటి మాట. ఉల్లిపాయ గురించి నేను ప్రత్యేకించి మీకు ఎవరికి చెప్పక్కర్లేదండి. ఎందుకంటే అసలు ఉల్లిపాయను చూడగానే నాకు ముందు గుర్తొచ్చే గొప్ప మాట, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదు. జుట్టును సంరక్షించడంలో ఉల్లిపాయ ఎంత అంటే చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అయితే మన జుట్టు అంటే తల పునరాభివృద్ధి చెందడానికి, మనకి తెలియకుండా అది కొంతమందిలో తిరిగి అభివృద్ధి చెందడానికి కూడా ఉల్లి రసం ఎంతో ఉపయోగపడుతుంది. అటువంటి ఉల్లి రసాన్ని నేరుగా తలకు పట్టించే కన్నా ఇలా ఏదో ఒక దానితో దాన్ని కలిపి ఇవ్వటం వల్ల చాలా మేలు జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి ఆ కలబందలో ఈ ఉల్లి ముక్కలను కూడా జత చేసుకోవాలి. పసుపు అండి, వంటింట్లో దీని గురించి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అయితే జుట్టు విషయంలో జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, చుండ్రును దూరంగా ఉంచుతుంది పసుపు అండి. ఈ పసుపును మనము కలబంద, ఉల్లి ముక్కలతో పాటు జతపరిచి ఈ మూడింటిని చక్కగా మిక్సీలో వేయాలండి.
మెత్తగా మిక్సీ వేసిన తర్వాత దీనిని చక్కగా వడపోసుకోవాలండి. ఇలా వడపోసిన తరువాత ఆ వచ్చిన నీటిని ఇదిగోండి ఏదైనా ఒక బ్రష్ను ఉపయోగించి, ఈ బ్రష్లు మనకు మార్కెట్లో దొరుకుతాయండి, చక్కగా మీ స్నేహితుల సహాయంతో మీ తలకు పట్టించుకోవచ్చు. మనము నేరుగా మనకు మనమే వేసుకోవచ్చు. అయితే ఎందుకంటే తలకు పట్టించడం అంటే మనం తల మీద వేసినా అది మన కిందనే నెత్తి మీదకే జారుతుందండి. ఇదిగోండి ఈ వాటర్ను తలకు పట్టించి ఒక గంట సమయం తరువాత తలకు స్నానం చేస్తే తక్షణ ఫలితంగా మీ జుట్టు మృదువుగా మారడాన్ని గమనిస్తారు. కాలక్రమేణా చుండ్రును పోగొట్టుకున్న వారు అవుతారు. జుట్టు రాలడాన్ని అరికట్టుకోవడంలో మీ వంతు పాత్రగా కృషి చేసిన వారు అవుతారు. చివరిలో చిన్న మాట అండి, మనం వాడేసుకున్న ఈ కలబందను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ తొక్కని రెండింటిని కలిపి ఇదిగోండి నీళ్ళల్లో వేసి ఒక గంట సమయం ఉంచి ఇదే నీటిని ఈ తొక్కలతో పాటు మనం మొక్కలకు వేస్తే మొక్కలు కూడా బలాన్ని పొందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ సహాయ సహకార ప్రోత్సాహాలను అందిస్తారని ఆశిస్తూ వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.